సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం సాంబ్రాణి ధూపం ఏ రోజు వేస్తే ఏమి ఉపయోగమో ఆ విషయం గురించి మనం తెలుసుకుందాం. సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆదివారం పూట గుగ్గిలం సాంబ్రాణి ధూపాన్ని వేస్తే ఆత్మబలం, సిరి సంపదలు మరియు సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. సోమవారం దైవ మానసిక ఆరోగ్య వృద్ధి, ప్రశాంతత, శ్రీకృష్ణుడి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మంగళవారం శత్రుభయం, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. సింహస్వామి, ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుంది. బుధవారం నమ్మకద్రోహం, ఇతరుల కుట్ర నుంచి తప్పించుకోవటం, పెద్దల మనోభావాలు, ఆశీస్సులు లభిస్తాయి. గురువారం గుగ్గిలం సాంబ్రాణి ధూపం వేయటం ద్వారా గురువారం సకల సత్ఫలితాలు చేకూరుతాయి. చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. త్రివిక్రమస్వామి అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం లక్ష్మీ కటాక్షం చేరుతుంది. శుభకార్యాలు, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. శ్రీకృష్ణుడి అనుగ్రహం లభిస్తుంది. శుభకార్యాలు చేకూరుతాయి. శనివారం సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలు ఉండవు. వెంకటేశ్వర స్వామి, శనీశ్వరుడి భక్తునికి అనుగ్రహం పొందవచ్చని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.